పర్యావరణానికి ప్రజారోగ్యానికి హానికరంగా ఉన్న నిషేధిత కోడి వ్యర్థాలను ఉపయోగిస్తే కఠిన చర్యలు తప్పవని నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం సీఐ శ్రీనివాసులరెడ్డి హెచ్చరించారు. మండలంలోని జొన్నవాడ గ్రామంలో చికెన్ వ్యర్థాల రవాణా జోరుగా సాగుతున్నందున పక్కా సమాచారంతో ఎస్ఐ సంతోష్ రెడ్డితో కలిసి సీఐ చికెన్ వ్యర్థాల వాహనాలను పట్టుకున్నారు. ఈ మేరకు 3 వాహనాలను సీజ్ చేసి వ్యర్థాలను నిర్వీర్యం చేశారు. ఈ సందర్భంగా సీఐ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ బెంగళూరు నుంచి చికెన్ వ్యర్థాలను రవాణా చేసి చెరువుల్లో వేస్తున్నారని చెప్పారు. ఇప్పటికే చికెన్ వ్యర్థాల రవాణాపై 45 కేసులు నమోదు చేశామన్నారు. వాహనాలను కూడా సీజ్ చేసి కోర్టుకు పెట్టామని తెలిపారు. చికెన్ వ్యర్థాలను వినియోగిస్తే చెరువు యాజమాన్యంపై, లీజుకు తీసుకున్న వ్యక్తులతో పాటు వాహన డ్రైవర్లపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. చికెన్ వ్యర్థాలు వినియోగిస్తున్న చెరువులకు విద్యుత్ సరఫరా నిలిపివేస్తామని పేర్కొన్నారు. త్వరలోనే మత్స్యశాఖ అధికారులతో కలిసి ఆక్వా రైతులతో సమావేశం నిర్వహిస్తామన్నారు.
అన్న పంపించే చూడు, నీకు అతని నెంబర్ కూడా పంపించిన, అతనికి చూపించిన బండి గల ఓనర్కి నెంబర్ పంపిస్తున్నా నీకు.
దగ్గర చేపల చెరువులకి వాళ్ళు బెంగళూరు నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ పెద్ద చెరువు తీసుకొచ్చి బండ్లలో చేపల చెరువులకి తరలించడం జరుగుతుంది. అట్లాగే ఆల్రెడీ ఇప్పటికీ మేము దగ్గర దగ్గరగా 40 నుంచి 45 దాకా కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది ఈ చికెన్ వేస్ట్ వాటి మీద. బండ్లు కూడా అన్ని సీజ్ చేసి కోర్టుకు కూడా పెట్టడం జరిగింది. అయినా కూడా అక్కడక్కడ బళ్ళు వస్తూ ఉన్నాయి. వాళ్ళ మీద మేము సివియర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అట్లాగే మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పాండ్స్కి సంబంధించి లీజుకి ఇచ్చిన అతను ఎవరైతే ఉన్నాడో ఆయన, అట్లాగే లీజుకి తీసుకున్న వాళ్ళ మీద, అట్లాగే చికెన్ వేస్ట్ తెప్పించేది ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద, బండి డ్రైవరు ఓనర్ మీద కూడా కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఇక మీదట వీళ్ళు ఎవరైనా కూడా వాళ్ళకి అందరిని కూడా పిలిచి ఎక్కడెక్కడ ఎవరెవరు చెరువులు ఉన్నారో వాళ్ళందరిని పిలిచి కూడా ఫిషరీస్ డిపార్ట్మెంట్తో కలిపి మీటింగ్ కూడా పెట్టడం జరుగుతుంది. అట్లాగే ఈ చెరువులకు సంబంధించి ఎక్కడైతే చికెన్ వేస్ట్ వేస్తున్నారో ఆ చికెన్ వేస్ట్ వేసే వాళ్ళకి ఫిషరీస్ డిపార్ట్మెంట్కి చెప్పి వాళ్ళకి పవర్ సప్లై కానీ వాళ్ళకి పర్మిషన్స్, వాళ్ళ లైసెన్స్ కూడా అది క్యాన్సిలేషన్ చేయమని చెప్పి కూడా మేము వాళ్ళతో మాట్లాడటం జరిగింది. అట్లాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడి ఏదైతే చికెన్ వేస్ట్ వేస్తున్నారో ఆ చెరువులకి పవర్ కనెక్షన్ కూడా ఇవ్వద్దని చెప్పి కూడా చెప్పడం జరిగింది మేము. అట్లాగే దీని మీద అయితే మేము కఠినంగా ఉన్నాం. ఎక్కడైతే చెరువులు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము మనం చేస్తున్నాం, ఎక్కడా కూడా చికెన్ వేస్ట్ అనేది వేయకూడదు. ప్రజల భద్రత దృష్ట్యా, ప్రజల ఆరోగ్య భద్రత దృష్ట్యా ఎక్కడి నుంచో తీసుకొచ్చి బెంగళూరు, చెన్నై నుంచి తీసుకొచ్చి ఇక్కడ చెరువుల్లో వేస్తున్నారు. దానివల్ల ప్రజలకి ఆరోగ్యం చెడిపోతుంది, చుట్టుపక్కల ప్రజలు కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఎమ్మెల్యే గారి ఆదేశాలు కూడా కఠినంగా వాళ్ళు చెప్పడం జరిగింది, ఎక్కడా కూడా చికెన్ వేస్ట్ ఉండకూడదని. అట్లాగే ఎస్పీ గారు, డిఎస్పీ గారు కూడా చికెన్ వేస్ట్ మీద గట్టిగా చర్యలు తీసుకోమని చెప్తున్నారు. కాబట్టి మేము ఎక్కడా కూడా చికెన్ వేస్ట్ వచ్చినా కూడా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.